Welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న జీ ప్లస్ టూ హౌస్ అయితే తీసుకొచ్చానండి. G plus two plus penthouse అనేది కూడా దీంట్లో అయితే ఉంటుంది. దీని ఒక ఫేసింగ్ చూసుకుంటే మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ప్రెసెంట్ అయితే ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. ఇక్కడ రెంటు దాదాపు ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల వరకు అయితే రెంట్ వస్తున్నట్టయితే మనకైతే ఒక వీళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే బిఎన్ రెడ్డిలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాల్ చేసి దీని యొక్క డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. మీ ఇల్లు ఒకవేళ మీరు అమ్మాలనుకోండి, మేమైతే ప్రమోట్ అయితే చేస్తాము. మా నెంబర్కి మీ యొక్క ఇల్లు వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా పంపిన మేమైతే ప్రమోట్ చేయడానికైతే ప్రయత్నిస్తాము. మీరు మెసేజ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు మన కింద కాన్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి. మరోసారి చెప్తున్నాను, ఈ ఇల్లు వచ్చేసి మనకి hundred square yards, G plus two, పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ప్రజెంట్ అయితే ఇల్లు అయితే సేలింగ్కి వచ్చిందండి. ముప్పై రెండు వేలతో ఈ యొక్క వీళ్ళు ఇక్కడ రెంట్ అనేది వస్తుంది మనకి. సారీ, ముప్పై రెండు వేల రెంట్ అనేది వస్తుంది. ప్రైస్ చూసుకుంటే వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. కోటి ఇరవై లక్షల వరకు ప్రైస్ అనేది ఉంటుందని చెప్తున్నాడు. ఇది నెగోషియబుల్ కూడా అయ్యే ఛాన్స్ ఉన్నట్టు కూడా మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఈ ఇల్లు కావాలి, మంచిగా రెంటు వచ్చే ఇల్లు కావాలి, అది కూడా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో G plus two plus penthouse దొరకడం చాలా అరుదుగా చూస్తున్నాం. దీనికోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ ఈరోజు ఈ డీల్ ఎవరు క్లోజ్ అవుతుందో కూడా తెలియదు. మీరు ఒకవేళ మాకు ఇల్లు కావాలి, అర్జెంటుగా మాకు నీడ్ ఉందనేవారు తప్పకుండా అయితే మన నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సైట్ విజిట్ చేయొచ్చు, మీకు నచ్చితే ఇల్లు తీసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.